ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, వినాశనానికి ముందే అందరికీ తండ్రి పరిచయంను ఇవ్వాలి. ధారణ చేసి ఇతరులకు అర్థం చేయించినప్పుడే ఉన్నత పదవి లభిస్తుంది. ప్రశ్న: రాజయోగులైన విద్యార్థులకు తండ్రి ఆదేశమేది? జవాబు: ఆదేశమేమిటి అంటే ఒక్క తండ్రికి చెందిన వారిగా అయి మళ్ళీ ఇతరులతో మనసు లగ్నం చేరాదు. ప్రతిజ్ఞ చేసిన తర్వాత మళ్ళీ పతితంగా అవ్వరాదు. మీకు తండ్రి, టీచర్ స్మృతి నిరంతరం స్వతహాగా ఉండాలి. మీరు ఎంత సంపూర్ణ పవిత్రంగా అవ్వాలి అంటే ఒక్క తండ్రిని మాత్రమే ప్రేమించి వారినే స్మృతి చేస్తూ ఉంటే మీకు అపారమైన శక్తి లభిస్తూ ఉంటుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఈ శరీరం ఉన్నప్పుడు మాత్రమే అర్థం చేయిస్తారు. సన్ముఖంలో ఉన్నప్పుడు మాత్రమే అర్థం చేయిస్తారు. ఏదైతే సన్ముఖంలో అర్థం చేయిస్తారో అది రాత ద్వారా అందరి వద్దకు వెళ్తుంది. మీరు సన్ముఖంలో వినేందుకు ఇక్కడికొచ్చారు. అనంతమైన తండ్రి ఆత్మలకు వినిపిస్తారు. ఆత్మయే వింటుంది. అన్ని పనులు ఈ శరీరం ద్వారా చేసేది ఆత్మయే. అందుకే మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా తప్పకుండా భావించాలి. ఆత్మలు పరమాత్మ చాలా కాలం నుండి వేరుగా ఉన్నారు అనే గాయనముంది. ఇచ్చటకు పాత్ర చేసేందుకు అందరికంటే ముందు పరమాత్మ నుండి విడిపోయి వచ్చిన వారెవ్వరు? ఎంతకాలము మీరు తండ్రి నుండి వేరుగా ఉన్నారు అని అడిగితే మీరు ఐదు వేల సంవత్సరాలని అంటారు. పూర్తి లెక్కాచారమంతా ఉంది కదా. నెంబర్ వారుగా ఎలా వస్తారో పిల్లలైన మీకు తెలుసు. పైన ఉన్న తండ్రి మీ బ్యాటరీను ఛార్జ్ చేసేందుకు ఇప్పుడు క్రిందకు వచ్చేశారు. ఇప్పుడు తండ్రిని స్మృతి చేయాలి. ఇప్పుడు తండ్రి మీ సన్ముఖంలోనే ఉన్నారు కదా. భక్తి మార్గంలో ఉన్నవారికి తండ్రి కర్తవ్యమేమిటో తెలియనే తెలియదు. వారి నామరూప దేశ కాలాదుల గురించి తెలియనే తెలియదు. మీకు వారి నామరూప దేశ కాలాలన్నీ తెలుసు. ఈ రథం ద్వారా తండ్రి రహస్యాలన్నీ మనకు అర్థం చేయిస్తున్నారని మీకు తెలుసు. రచయిత రచనల ఆది మధ్యాంతాల రహస్యం అర్థం చేయించారు. ఇది ఎంతో సూక్ష్మమైనది.
ఈ మనుష్య సృష్టి రూపీ వృక్షానికి బీజరూపులు ఆ తండ్రియే. వారు ఇక్కడకు తప్పకుండా వస్తారు. నూతన ప్రపంచాన్ని స్థాపన చేయటం వారి కర్తవ్యమే. అంతేకాని అక్కడే కూర్చుని స్థాపన చేస్తారని కాదు. బాబా ఈ శరీరం ద్వారా మనకు సన్ముఖంలో అర్థం చేయిస్తున్నారు. ఇది కూడా తండ్రి చూపించే ప్రేమయే కదా. ఇతరులెవ్వరికీ వారి జీవిత చరిత్ర గురించి తెలియదు. గీత ఆది సనాతన దేవీ దేవతా ధర్మ శాస్త్రం. ఈ జ్ఞానం తర్వాత వినాశనం జరుగుతుందని కూడా మీకు తెలుసు. వినాశనం తప్పకుండా జరుగుతుంది. ఇతర ధర్మస్థాపకులు వచ్చినప్పుడు వినాశనం జరగదు. ఇది వినాశన సమయం. అందువలన మీకు లభించే ఈ జ్ఞానం మళ్ళీ సమాప్తమైపోతుంది. ఈ విషయాలన్నీ పిల్లలైన మీ బుద్ధిలో ఉన్నాయి. మీరు రచయిత రచనల గురించి తెలుసుకున్నారు. ఇరువురు అనాది నుండే ఉన్నారు. పాత్ర చేసేందుకు ఆత్మలంతా వస్తారు. కానీ తండ్రి వచ్చే పాత్ర సంగం యుగంలో మాత్రమే ఉంది. భక్తి అర్ధకల్పం నడుస్తుంది. జ్ఞానము అలా నడవదు. జ్ఞాన వారసత్వం అర్ధకల్పానికి లభిస్తుంది. జ్ఞానం కేవలం సంగం యుగంలో ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఈ మీ క్లాసు ఒక్కసారి మాత్రమే నడుస్తుంది. ఈ విషయాలు బాగా అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించాలి. పదవికి ఆధారము సేవ. పురుషార్థం చేసి ఇప్పుడు నూతన ప్రపంచంలోకి వెళ్ళాలని మీకు తెలుసు. ధారణ చేసి ఇతరులకు అర్థం చేయించాలి. దానిపైనే పదవి ఆధారపడి ఉంటుంది. వినాశనానికి ముందే అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. అంతేకాక రచన ఆది మధ్యాంతాల పరిచయంను కూడా ఇవ్వాలి. జన్మ జన్మాంతరాల పాపాలు సమాప్తమయ్యేందుకు మీరు కూడా తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నారు. ఎంతవరకు తండ్రి చదివిస్తూ ఉంటారో అంతవరకు వారిని తప్పకుండా స్మృతి చేయాలి. చదివించే వారితో యోగమైతే ఉంటుంది కదా. టీచర్ చదివిస్తూ ఉంటే వారి జతలో యోగం ఉంటుంది. యోగం లేకుంటే ఎలా చదువుతారు? యోగం అంటే చదివించే వారి స్మృతి. వీరు తండ్రే కాక టీచరు, సద్గురువు కూడా అయ్యారు. మూడు రూపాల్లోనూ పూర్తిగా స్మృతి చేయాల్సి ఉంటుంది. ఈ సద్గురువు మీకు ఒక్కసారి మాత్రమే లభిస్తారు. జ్ఞానము ద్వారా సద్గతి లభించిన తర్వాత గురువుల సంప్రదాయమే సమాప్తమైపోతుంది. తండ్రి టీచర్ల ఆచారం కొనసాగుతుంది. కానీ గురువు పాత్ర సమాప్తమైపోతుంది. సద్గతి లభించింది కదా.
నిర్వాణధామానికి మీరు ప్రాక్టికల్గా వెళ్తారు. మళ్ళీ తమ సమయానుసారం పాత్ర చేసేందుకు వస్తారు. ముక్తి, జీవన్ముక్తులు రెండూ మీకు లభిస్తాయి. ముక్తి కూడా తప్పకుండా లభిస్తుంది. కొంత సమయం మాత్రమే ఇంటికి వెళ్ళి అక్కడ ఉంటారు. ఇక్కడైతే శరీరంతో పాత్ర చేయవలసి వస్తుంది. చివర్లో పాత్రధారులందరూ స్టేజ్ పైకి వచ్చేస్తారు. నాటకం పూర్తయినప్పుడు పాత్రధారులందరూ స్టేజ్ పైకి వచ్చి వచ్చేస్తారు. ఇప్పుడు కూడా పాత్రధారులందరూ స్టేజ్ పైకి వచ్చేశారు. ఎన్ని ఘోరమైన కలహాలు, అలజడులు ఉన్నాయి. సత్యుగంలో ఆదిలో ఇంత ఘోరమైన దుఃఖాలు లేవు. ఇప్పుడైతే ఎంతో అశాంతి ప్రబలి ఉంది. ఇప్పుడు తండ్రికి సృష్టి చక్ర జ్ఞానం ఎలా ఉందో పిల్లలైన మీకు కూడా సృష్టి చక్ర జ్ఞానం ఉంది. వృక్షం వృద్ధి ఎలా చెంది సమాప్తమవుతుందో దాని బీజానికి తెలుసు కదా. ఇప్పుడు మీరు నూతన ప్రపంచానికి అంటుకట్టేందుకు లేక ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి అంటుకట్టేందుకు కూర్చుని ఉన్నారు. ఈ లక్ష్మీనారాయణులు రాజ్యంను ఎలా పొందుకున్నారో మీకు తెలుసు. మనమిప్పుడు నూతన ప్రపంచానికి రాజకుమారులుగా అవుతామని మీకు తెలుసు. ఆ ప్రపంచంలో ఉండే వారందరూ స్వయాన్ని యజమానులమనే అంటారు కదా. ఇప్పుడు భారతదేశంలోని వారంతా ఈ భారతదేశం మాది అని అంటారు కదా. ఇప్పుడు మేము సంగం యుగంలో ఉన్నామని, శివాలయానికి వెళ్ళేవారమని మీకు తెలుసు. ఇప్పుడు పోనే పోతాము. మనం వెళ్ళి శివాలయానికి యజమానులుగా అవుతాము. మీ లక్ష్యమే ఇది. యథా రాజా రాణి తథా ప్రజ. అందరూ శివాలయానికి అధికారులుగా అవుతారు. పోతే రాజధానిలో భిన్న భిన్న హోదాలు ఉండనే ఉంటాయి. ఇక్కడ మంత్రులెవ్వరూ ఉండనే ఉండరు. పతితులైనప్పుడు మంత్రులుంటారు. లక్ష్మీనారాయణులకు గాని సీతారాములకు గాని మంత్రులు ఉన్నారని విని ఉండరు. ఎందుకంటే వారు స్వయం సతోప్రధాన పావన బుద్ధి కలవారు. తర్వాత మళ్ళీ పతితులుగా అయినప్పుడు రాజారాణులకు సలహా ఇచ్చేందుకు ఒక మంత్రి ఉంటారు. ఇప్పుడైతే ఎంతమంది మంత్రులున్నారో చూడండి. ఇది చాలా మజా కలిగించే నాటకమని పిల్లలైన మీకు తెలుసు. నాటకం ఎల్లప్పుడూ మజా కొరకే ఉంటుంది. సుఖ దుఃఖాలు రెండూ ఉంటాయి. ఈ బేహద్దు నాటకం గురించి పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఇందులో రోదించి బాదుకునే మాటే లేదు. గతం గతహ అంటే అయిపోయిందేదో అయిపోయింది అనే గాయనం కూడా ఉంది కదా. తయారై తయారవుతున్న ఈ నాటకం మీ బుద్ధిలో ఉంది. మనం ఇందులో పాత్రధారులం.
మన ఎనభై నాలుగు జన్మల పాత్ర చాలా ఖచ్చితమైనది. అంతేకాక అవినాశి అయింది. ఎవరు ఏ జన్మలో ఏ పాత్ర చేశారో వారు మళ్ళీ అదే పాత్ర చేస్తూ ఉంటారు. ఇప్పటికి ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా నిన్ను నువ్వు ఆత్మ అని భావించమని చెప్పాము. గీతలో కూడా ఈ పదం ఉంది. ఆది సనాతన దేవీ దేవత సనాతన ధర్మం స్థాపన అయినప్పుడు కూడా తండ్రి ఇదే మాట చెప్పారు. దేహ సర్వధర్మాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి, తండ్రిని స్మృతి చేయండి. మన్మనా భవార్థంను తండ్రి చాలా బాగా అర్థం చేయించారు. భాష కూడా ఇదే. ఇక్కడ ఎన్ని భాషలున్నాయో చూడండి. భాషలపైన ఎంత గల్లాటా జరుగుతోంది. భాష లేకుంటే పని జరగదు. మాతృభాషనే మర్చిపోయి ఇతర భాషలు నేర్చుకుని వస్తారు. ఎవరైతే ఎక్కువ భాషలు నేర్చుకుంటారో వారికి బహుమతులు కూడా లభిస్తాయి. ఇక్కడ ఎన్ని ధర్మాలున్నాయో అన్ని భాషలుంటాయి. అక్కడ మన రాజ్యంలో ఒకే భాష ఉంటుందని మీకు తెలుసు. ఇక్కడ ప్రతి వంద మైలుకు ఒక భాష ఉంది, కానీ అక్కడ ఒకే భాష ఉంటుంది. ఈ విషయాలన్నీ తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఆ తండ్రిని మాత్రమే స్మృతి చేస్తూ ఉండండి. శివబాబా బ్రహ్మ ద్వారా అర్థం చేయిస్తున్నారు. రథమైతే తప్పకుండా అవసరం కదా. శివబాబా మన తండ్రి. బాబా చెప్తున్నారు, నాకు అనంతమైన మంది పిల్లలున్నారు. బాబా వీరి ద్వారా చదివిస్తున్నారు. టీచర్ని ఎప్పుడూ కౌగులించుకోరు. తండ్రి మిమ్మల్ని చదివించేందుకు వచ్చారు, రాజయోగం నేర్పించేందుకు వస్తారు. కావున టీచర్ అయ్యారు కదా. మీరు విద్యార్థులు. విద్యార్థులు టీచర్ను ఎప్పుడైనా కౌగులించుకుంటారా? ఒక్క తండ్రికి చెందిన వారిగా అయిన పిదప ఇతరులతో మీ మనసును లగ్నం చేయరాదు. తండ్రి చెప్తున్నారు, నేను మీకు రాజయోగం నేర్పించేందుకు వచ్చాను కదా. మీరు శరీరధారులు, నేను అశరీరిని, పైన ఉండేవాణ్ణి. బాబా పావనంగా చేసేందుకు రండి అని పిలుస్తారు. అనగా మీరు పతితులుగా అయ్యారు కదా. అలాంటప్పుడు నన్ను ఎలా కౌగిలించుకుంటారు? ప్రతిజ్ఞ చేసి మళ్ళీ పతితులుగా అయి పూర్తి పవిత్రంగా అయినప్పుడు చివర్లో కూడా స్మృతి ఉంటుంది. టీచర్ను గురువును కూడా స్మృతి చేస్తూ ఉంటారు. ఇప్పుడు చీచీగా అయి క్రింద పడిపోతారు. ఇంకా వంద రెట్లు శిక్షను అనుభవిస్తారు. ఇతను కేవలం మధ్యవర్తిగా లభించారు. కానీ వారిని స్మృతి చేయాలి. నేను కూడా వారికి ప్రియమైన పుత్రుణ్ణు అని ఈ బాబా కూడా చెప్తున్నారు. నేను ఎలా కౌగిలించుకోగలను? మీరైనా ఈ శరీరం ద్వారా కలుస్తారు. వారిని నేనెలా కౌగిలించుకుంటాను? తండ్రి చెప్తున్నారు, పిల్లలు, మీరు ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయండి, వారినే ప్రేమించండి. ఈ స్మృతి వలన చాలా శక్తి లభిస్తుంది. తండ్రి సర్వశక్తివంతులు. తండ్రి ద్వారానే మీకు ఇంత శక్తి లభిస్తుంది. మీరు ఎంతో గొప్ప బలవంతులుగా అవుతారు. మీ రాజధానిని ఎవ్వరూ గెలుచుకోలేరు.
రావణ రాజ్యమంతా సమాప్తమైపోతుంది. దుఃఖమిచ్చే వారెవ్వరూ ఉండరు. దానిని సుఖధామము అని అంటారు. రావణుడు విశ్వమంతటికీ దుఃఖంనిచ్చేవాడు. జంతువులు కూడా దుఃఖిస్తూ ఉంటాయి. అక్కడ జంతువులు కూడా పరస్పరం ప్రేమపూర్వకంగా ఉంటాయి. ఇక్కడ ప్రేమ లేనే లేదు. ఈ డ్రామా ఎలా తిరుగుతూ ఉందో పిల్లలైన మీకు తెలుసు. దీని ఆది మధ్యాంతాల రహస్యాన్ని ఆ తండ్రే అర్థం చేయిస్తారు. కొంతమంది చాలా బాగా చదువుకుంటారు, కొంతమంది తక్కువగా చదువుకుంటారు. అందరూ చదువుకుంటారు కదా. ప్రపంచమంతా చదువుతుంది అంటే తండ్రిని స్మృతి చేస్తుంది. తండ్రిని స్మృతి చేయటం కూడా చదివే కదా. ఆ తండ్రిని అందరూ స్మృతి చేస్తారు. వారు సర్వుల సద్గతి దాత, అందరికీ సుఖంనిచ్చేవారు. మీరు వచ్చి పావనంగా చేయమని కూడా అంటారు. అనగా తప్పకుండా పతితులుగానే ఉన్నారు కదా. వారు వికారుల నుండి నిర్వికారులుగా చేసేందుకు వస్తారు. ఓ అల్లా, మీరు వచ్చి మమ్మల్ని పావనంగా చేయండి అని కూడా పిలుస్తారు. పావనంగా చేయటమే వారి కర్తవ్యం కావున పిలుస్తారు. మీ భాష కూడా కరెక్ట్గా ఉండాలి. వారు అల్లా అని అంటారు, వీరు గాడ్ అని అంటారు, గాడ్ ఫాదర్ అని కూడా అంటారు. వెనుక వచ్చే వారి బుద్ధి చాలా బాగుంటుంది, వారికి అంతా దుఃఖముండదు. ఇప్పుడు మీరు నా ముందు కూర్చుని ఏం చేస్తున్నారు? బాబాను ఈ బ్రుకుట్లో చూస్తున్నారు. బాబా మళ్ళీ ఈ బ్రుకుట్లోకి చూస్తారు. నేను ఎవరిలో ప్రవేశిస్తానో అతన్ని చూడగలనా? అతను నా పక్కనే కూర్చుని ఉన్నారు. ఇది చాలా అర్థం చేసుకోవలసిన విషయం. నేను ఇతని పక్కన కూర్చుని ఉన్నాను. నా పక్కన కూర్చుని ఉన్నారని ఇతనికి కూడా తెలుసు. మేము మీ ముందు కూర్చుని ఇద్దరినీ చూస్తున్నామని మీరంటారు. బాప్దాదాల ఆత్మలను రెండింటినీ చూస్తారు. మీకు జ్ఞానముందని బాప్దాదా ఎవరినంటారు? ఆత్మ ఎదురుగా కూర్చుని ఉంది. భక్తి మార్గంలో అయితే కనులు మూసుకుని వింటారు. చదువును కనులు మూసుకుని ఎవ్వరూ చదువుకోరు. టీచర్ను చూడవలసి వస్తుంది కదా. వీరు తండ్రే కాక టీచర్ కూడా అయినారు. అందువలన మీరు చూస్తూ ఉండాలి కదా. ఎదురుగా కూర్చుని కళ్ళు మూసుకుని తూగుతూ ఎవ్వరూ చదువుకోరు. విద్యార్థులు టీచర్ను తప్పకుండా చూస్తూ ఉంటారు. కళ్ళు మూసుకుంటే తూగుతూ ఉంటారని టీచర్ అంటాడు. వీడు బాంగ్ తాగి వచ్చాడని అనుకుంటారు. బాబా ఈ శరీరంలో ఉన్నారని, నేను బాబాను చూస్తున్నానని మీ బుద్ధిలో ఉంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇది సాధారణ క్లాస్ కాదు. ఇందులో ఎవ్వరూ కళ్ళు మూసుకుని కూర్చోరాదు. పాఠశాలలో ఎప్పుడైనా ఎవరైనా కళ్ళు మూసుకుని కూర్చుంటారా?
ఇతర సత్సంగాలను పాఠశాల అని అనరు. భలే కూర్చుని గీతను చదివి వినిపిస్తారు. కానీ దానిని పాఠశాల అని అనరు. వారెవ్వరూ తండ్రి కాదు, కూర్చుని ఇలా చూడరు. శివుని భక్తులు ఎవరైనా ఉంటే వారు శివుని మాత్రమే స్మృతి చేస్తారు. చెవులతో కథ వింటూ ఉంటారు. శివుని భక్తి చేసేవారు శివుని మాత్రమే స్మృతి చేయాల్సి వస్తుంది. ఏ సత్సంగంలోనూ ప్రశ్న ఉత్తరాలు మొదలైనవి ఉండవు. ఇక్కడ ప్రశ్న ఉత్తరాలు ఉంటాయి. ఇందులో మీకు చాలా లాభం ఉంది. లాభం వచ్చినప్పుడు ఎప్పుడూ ఆవలింతలు రావు. ధనం లభిస్తూ ఉంటే ఖుషి ఉంటుంది. ఆవలింతలు దుఃఖానికి గుర్తు. జబ్బు పడినప్పుడు లేక దివాలా తీసినప్పుడు ఆవలింతలు వస్తూ ఉంటాయి. ధనం లభిస్తూ ఉంటే ఆవలింతలు ఎప్పుడూ రానే రావు. ఈ బాబా వ్యాపారి కూడా. రాత్రిళ్ళు స్టీమర్లు వచ్చినప్పుడు రాత్రంతా మేల్కోవాల్సి వచ్చేది. ఎవరైనా రాని రాత్రులు అంగడికి వస్తే కేవలం స్త్రీల కొరకే అంగడి తెరిచి ఉంచేవారు. ప్రదర్శనీలు మొదలైన వాటిలో విశేషంగా స్త్రీల కొరకే ప్రత్యేక రోజుల ఉంచితే చాలామంది వస్తారు. బుర్కా ధరించేవారు కూడా వస్తారు. పరదా లోపలనే ఉంటారు. కారులో కూడా పరదా ఉంటుంది. ఇక్కడ ఇది ఆత్మల విషయం. జ్ఞానం లభిస్తే పరదా కూడా తొలగిపోతుంది. సత్యుగంలో పరదాలు మొదలైనవి ఉండవు. ఇది ప్రవృత్తి మార్గపు జ్ఞానం కదా. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఇది చాలా మజా ఇచ్చే తయారైన డ్రామా. ఇందులో సుఖదుఖాల పాత్ర నిర్ణయించబడి ఉంది. కావున ఏడ్చి తలలు బాదుకునే మాటే లేదు. ఇది తయారైన తయారవుతున్న డ్రామా అని బుద్ధిలో ఉండాలి. గతించిన విషయాల గురించి చింతించరాదు. సెకండ్ పాయింట్, ఇది సాధారణ క్లాస్ కాదు. ఇందులో కళ్ళు మూసుకుని కూర్చోరాదు. ఎదురుగా టీచర్ను చూస్తూ ఉండాలి. ఆవలింతలు మొదలైనవి తీయరాదు. ఆవలింతలు దుఃఖానికి గుర్తు. వరదానము, సంతుష్టత యొక్క మూడు సర్టిఫికెట్లు తీసుకుని తమ యోగీ జీవితం యొక్క ప్రభావాన్ని వేసే సహజ యోగీ భవ.
సంతుష్టత అనేది యోగి జీవితం యొక్క విశేష లక్ష్యం. ఎవరైతే సదా సంతుష్టంగా ఉంటారో మరియు అందర్నీ సంతుష్టపరుస్తారో వారి యోగి జీవితం యొక్క ప్రభావం స్వతహాగానే ఇతరులపై పడుతుంది. ఎలాగైతే సైన్స్ సాధనాల ప్రభావం వాయుమండలంపై పడుతుందో అలా సహజయోగి జీవనం యొక్క ప్రభావం కూడా పడుతుంది. యోగి జీవితం యొక్క మూడు సర్టిఫికేట్లు. ఒకటి, స్వయంతో సంతుష్టత. రెండు, తండ్రి ద్వారా సంతుష్టత. మూడు, లౌకిక అలౌకిక పరివారం ద్వారా సంతుష్టత. స్లోగన్: స్వరాజ్య తిలకం, విశ్వ కళ్యాణం యొక్క కిరీటం మరియు స్థితి యొక్క సింహాసనంపై విరాజమానమై ఉండేవారే రాజయోగులు. అచ్చా, ఓం శాంతి.